ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. నూతన సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. కర్కాటక రాశి జనవరి నెల పుష్యమాసం రాశి ఫలితాలు చూద్దాం. ఈసారి మీరు మీ శ్రేయోభిలాషి, మీ బిజినెస్ పార్ట్నర్, మీ భార్య వల్ల మీకు పేరు, ప్రఖ్యాతి, కీర్తి రాబోతుంది. పది మందిలో మీరు చేసే పని చాలా మంచి పని, కానీ మీకు వచ్చే పేరు మీ వైవాహిక జీవితం వల్ల, మీ బిజినెస్ పార్ట్నర్ వల్ల మీకు పేరు అనేది రావడం జరుగుతుంది. మీ వ్యాపారానికి, మీ జాబుకు కూడా మీ కొలీగ్స్ లేకపోతే మీ బిజినెస్ పార్ట్నర్స్ అండ్ నేబర్స్ వాళ్ళందరూ మిమ్మల్ని మీ స్పౌస్ వల్ల గౌరవం ఇస్తారు. అంటే మంచి మాట్లాడతారు. బేసిక్గా మనిషి ఎలాంటి వాడంటే వాడిని పొగిడితే, వాడి గురించి మంచిగా మాట్లాడితే, బేసిక్గా వాడికి రెస్పెక్ట్ ఇస్తే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బేసిక్గా అలా అనకూడదు, అంటే అలా ఉండకూడదు. ఎవ్వరు ఏది చెప్పినా మనకు సంబంధం లేకుండా ఉండాలి, ఒక ఆర్జీవి లాగా, ఒక ఓషోలాగా. కానీ మనుషులు అంత స్ట్రాంగ్ కాదు. మనుషులు పొగడతలకు, ఈ ఫ్లర్టింగ్కి, మాటలకి పడిపోతారు. ఆడవాళ్ళకంటే మగవాళ్ళే ఎక్కువ. అరే నువ్వు చాలా మంచివాడివి, బాగా కష్టపడుతున్నావు అని చెప్తే చాలు మురిసిపోతారు, సిగ్గుపడతారు. సో ఇప్పుడు మనము చెప్పే విషయం, మీ భార్య వల్ల పేరు ప్రఖ్యాతి వస్తుంది, కానీ మీ భార్య వల్ల మీకు అపకీర్తి కూడా వస్తుంది. ఇప్పుడు సూర్యుడు మకరంలోకి వెళ్తున్నాడు కాబట్టి మకర సంక్రాంతి అంటున్నాం కాబట్టి ఆ సూర్యుడికి మీకు ఏడో ఇంట్లో ఇంపాక్ట్ ఉంది. దానివల్ల ఏం జరుగుతుంది? మీ జాతకంలో సూర్యుడు గ్రహస్థితి బాగుంటే మీకు పేరు ప్రఖ్యాతి, బా లేకపోతే అపఖ్యాతి, అపకీర్తి, డ్యామేజ్ జరుగుతుంది. సో అదొకటి చూసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి, అపకీర్తి నుంచి తప్పించుకోండి. పదిలో ఒక జాతకమే బాగుంటుంది, తొమ్మిది జాతకాలు ఎప్పుడు స్ట్రగ్లింగే, గుర్తుపెట్టుకోండి. సో మనం చెప్పేది కూడా అదే. ఇప్పుడు ఈ కర్కాటక రాశి ఓ అసలు హోరెత్తిపోయి మీరు దూసుకుంటూ వెళ్ళి పని చేసేస్తారు, కానీ ఆ ఇమోషనల్ అయిపోయి దానివల్ల మీకు లాస్ వస్తుంది. కానీ మీరు కనుక కంట్రోల్డ్గా ఉండి కొంచెం స్టెబిలిటీతో ప్రవర్తిస్తే మీకు లాస్ రాదు. బేసిక్గా కర్కాటక రాశి వారి గురించి చెప్తున్నా, కొంచెం ఇమోషనల్ అయిపోయి ఆ జోష్లో వచ్చేస్తారు. సో మేము అన్నీ కాకూడదు. కానీ మీకు మంచి శుభవార్త ఏంటంటే, ఇవన్నీ మాట్లాడినా ఏదో ఇది అది జరిగిపోతుంది అనుకున్నా, పుష్యమాసం గురువు ఇక్కడ చంద్రుడు, ఒక సింపుల్గా చెప్పాలంటే ఒక గజకేసరి యోగం. దీనివల్ల మీకు ఏ పేరు వచ్చినా, చెడు పేరు వచ్చినా మంచి పేరు వచ్చినా, పేరైతే వచ్చింది కదా, ఫస్ట్ పేరైతే రావడం కంపల్సరీ. మీ గురించి మాట్లాడతారు పది మంది, అది మంచి చెడు మీరు చూసుకోవాలి. మెయిన్గా చెప్పాలంటే వివాహేతర జీవితం వల్ల, వివాహేతర సంబంధం వల్ల మీకు ఇది జరిగే ఇంపాక్ట్. తర్వాత మనం ఆర్థికంగా మాట్లాడాలి, ఆరోగ్యం కూడా మాట్లాడాలి. ఆర్థికంగా చాలా బాగుంది, no need to worry at all. మీరు అస్సలు ఆలోచించకుండా హ్యాపీగా ముందుకెళ్ళిపోయి మీ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు నన్ను అడిగే ప్రశ్న, మా డబ్బులు ఎప్పుడు తిరిగి వస్తాయి, మా డబ్బులు ఎప్పుడు తిరిగి వస్తాయి, మేము వెండర్స్ అండి, మేము ప్రోడక్ట్ ఇచ్చేసాము, మా డబ్బులు ఇంకా తిరిగి రావడం లేదు, వాళ్ళు ఇంకా కట్టడం లేదంటే don't worry, మీకు పేరు వస్తుంది. కానీ కొంచెం ఈ చివాకులు పెట్టుకోవడము, మాటల మాటల పడడము, ఇవేవో కొంచెం చిన్న ఉంటే చూసుకోండి. పెద్దగా నేను చెప్పాను కదా, పెద్దగా ఫీల్ అవ్వద్దు, మీ పని మీరు చేసుకోవండి అంతే. ఇప్పుడు బర్రెని ఎంత కొట్టినా అదేమైనా ఫీల్ అవుతుందా? అలానే ఎవడైనా పది మాటలు అంటే ఏముంది, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, don't worry at all. So ఆర్థికంగా ఇలా ఉంటుంది. వివాహం నేను చెప్పాను, మీరు మీ భార్య. తర్వాత ఆరోగ్యం గురించి మాట్లాడదాం. ఆరోగ్యం అనేది కొంచెం బయటపడుతుంది మీది. అంటే చాలా సింపుల్, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ప్రతి మనిషికి ఇది సంబంధాలు, దీనికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఇప్పుడు దాకా మీరు కనుక ఇగ్నోర్ చేస్తే దయ దయచేసి ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వేసుకోవడం మొదలుపెట్టండి. సరైన సమయం వచ్చింది, మీరు మీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. నాకేం కాదు, నన్ను ఎవడు ఏం చేయలేడు అనుకుంటే కష్టం. Really it is very difficult. కాబట్టి మీరు కూడా కొంచెం ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే మంచిది. ఆ ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇంకా వాకింగు, జిమ్ము, ఏరోబిక్స్, స్పోర్ట్స్ చేస్తే ఇంకా మంచిది. దాని మీద ఆధారపడే అవసరం లేదు. కానీ ఒకటైతే నిజం, మీ హెల్త్ సీక్రెట్స్, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్పోజ్ అయ్యి మీ ముందుకు వచ్చేస్తాయి, అన్నీ తెలిసిపోతాయి. ఈ టెస్టు ఆ టెస్టు చేస్తే అన్నీ తెలిసిపోతాయి. కాబట్టి చెప్పేది ఏంటి, కొంచెం జర జాగ్రత్త సుమ ఆరోగ్య విషయంలో.
తర్వాత ఇంకోటి బుద్ధి. ప్రతి మనిషి వాడు మంచోడవచ్చు చెడ్డోడవచ్చు, కానీ వాడు ఎమోషనల్ అవ్వకూడదు. ఆడు ఎమోషనల్ అయిపోతే గట్టి గట్టిగా అరవడం, సామాన్లు విసిరేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. కర్కాటక రాశి వాళ్ళకి ఇది ఎక్కువ ఉంటుంది. ఎమోషనల్ బ్యాలెన్స్ తప్పిపోయి కింద మీద అయిపోయి గట్టి గట్టిగా అరుస్తారు. సో కర్కాటక రాశి వాళ్ళు ఇది కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళకి ఫీచర్ ఉంటుంది, పదిలో తొమ్మిది మంది పక్కా ఎమోషనల్ ఫూల్సే. అరిచేస్తారు, నేలకేసి కొడతారు ప్లేటు, ఇంట్లో వాళ్ళ మీద ఇంట్లో వాళ్ళ మీద కూడా అరుస్తారు. సో అలాంటి వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, కూల్గా ఉండాలి, దేనికి రియాక్ట్ అవ్వకూడదు. నేను చెప్పినట్టు ఆర్జీవి లాగా ఓషోలాగా తయారవ్వాలి మీరు. మీ ఇమోషన్ని తొక్కేయాలి, ఇమోషన్ లేకుండా బతకాలి మీరు. కర్కాటక రాశి అంటేనే అది. ఇప్పుడు అదే చూపిస్తుంది. జనవరి మాసంలో మీకు చిన్న అపఖ్యాతి ఉంది. ఎందుకు వచ్చింది? ఏదో డబ్బు డబ్బు వస్తుంది కాబట్టి కొంచెం ఏదో అపఖ్యాతి వచ్చి తగిలింది. తర్వాత వ్యాపారము, ఆర్థికం అది కూడా చెప్పాము. సో ఇక్కడ చెప్పేది ఏంటి, మీకు ఆ నరఘోష అనేది ఉంటుంది, మీ రాశి కూడా అలానే ఉంది. మీ రాశి ఏదైతే ఉందో వాటర్, కర్కాటకం వా జలరాశి. సో ఏదో విధంగా మీరు కొంచెం ఇంపాక్ట్ అవుతారు. ఈ మెయిన్గా అమావాస్య పౌర్ణమికి రిఫ్లెక్ట్ అవుతారు, బాగా బాగా బూస్ట్ అవుతారు. అమావాస్య పౌర్ణమికి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, లేకపోతే బాగా కోపంలోకి వస్తారు. కానీ ఇదంతా ఏమి అంత సీరియస్ తీసుకునే అవసరం లేదు, ఎందుకంటే పుష్యమాసం కాబట్టి పుష్యమాసం అందరినీ కాపాడుతుంది. కానీ లోపల ఇవన్నీ ఉంటాయి. మీరు దాన్ని డైజెస్ట్ చేసుకొని, అబ్జార్బ్ చేసుకొని అర్థం చేసుకోవాలి. దాన్ని తొక్కి పెట్టేయకూడదు. అబ్జార్బ్ చేసి డైజెస్ట్ చేసుకోవాలి ఆ ఎమోషన్ని. అలా చేసుకుంటే మీ వివాహం బాగుంటుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా కూడా బాగుంటారు, లాభం తెచ్చే పెట్టుబడులు పెడతారు, కుటుంబంతో అనుబంధాలు బాగుంటాయి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకుంటే మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఎక్కాల్సి వస్తుంది. అవసరమా? ఇవన్నీ మంచి మంచి పనులు చేసుకుంటూ మంచిగా బతుకుతే చాలా బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి, కానీ అకస్ ఆకస్మిక ధనలాభం జరుగుతుంది స్టాక్ మార్కెట్లో మనం డబ్బు పెడితే. సో అది బేసిక్గా పాయింట్. కర్కాటక రాశి వీళ్ళు దీన్ని నేను ఒక దాన్ని పట్టుకుంటే త్వరగా వదిలేరు అనమాట, దాన్నే పట్టుకొని ఉంటారు. ఆ పిచ్చి ఉంటుంది చూడండి, ఆ పిచ్చి కొంతమందికి మెయిన్గా కర్కాటక రాశిలో ఒక దాన్ని పట్టుకున్నారు, ఒక అమ్మాయిని ప్రేమించారా, లేకపోతే ఒక కోర్స్ జాయిన్ అయ్యారా, ఆ కోర్సు అంత చూసే వరకు ఆ కోర్సును వదలరనమాట. ఆ కోర్సు ఏదో రకంగా పూర్తి చేసి మొత్తం దాన్ని మింగేసి జీర్ణించేస్తారు. తర్వాత ఎలా జాబ్ కొడతారు. ఇది ఒకటి ఉంటుంది. ఒక విషయాన్ని పట్టుకుంటే గనక ఏదేమైనా చేసి తీరుతారు. కర్కాటక రాశి వాళ్ళకి మంచి పాయింట్ ఉంది. ఆ పాయింట్ వల్లనే మనం చెప్పాము వీడికి అపకీర్తి కీ అపకీర్తి ఇవన్నీ వస్తాయి, ఖ్యాతి ప్రాబ్లమ్స్, బేసిక్గా పేరు పేరు ప్రఖ్యాతుల్లో ఒక దెబ్బ తగులుతుంది. సో అదే అలా పట్టుకొని ఉండు ఉండకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా కొంచెం లిబరల్గా మనం చేస్తుంది కరెక్టా కాదా, అది తప్పైతే వదిలేసి, అది రాంగ్ అయితే దాన్ని పట్టుకొని మెల్లిగా స్లోగా జాగ్రత్తగా తెలివితేటలతో ముందుకి పయనం సాగించాలి. మన కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే అది పట్టేసుకుంటారు అంతే. పట్టేసుకొని ఏదేమైనా పైన కానీ వదలని దాన్ని. ఎవ్వడు ఏం చెప్పినా వాళ్ళ అమ్మగారు, నాన్న, తమ్ముడు, మామయ్య, బాబాయ్, వదిన, పిన్ని, మరదలు ఎవరు చెప్పినా వాడు వినడు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇది ఉంది, ఏం చేస్తాం, ఏం చేయలేము అంతే. అది ప్రకృతి అలా క్రియేట్ చేసింది మనుషుల్ని. What we can do మనం అంతే. మనం కొన్ని రాశి ఆ బిహేవియరల్ astrology అంటారు. రాశికి కొన్ని ట్రేట్స్ ఉంటాయి, కొన్ని అవి ఉంటాయి అంతే. ఆ నవరసాల్లో మనం ఆ లీనమైపోయి మనకు తెలియకుండానే ఏదేదో చేసేస్తూ ఉంటాం. అది మన రాశి ప్రభావం అంతే. మనం దా భూమి మీద బతుకుతున్నాం కాబట్టి కొన్ని అనుభవించాలి, తప్పదు. ఎప్పుడైతే కోరికలు ఉంటాయో అవన్నీ అనుభవించాలి. ఓకే, సో అన్నిటికీ దూరంగా నేను చెప్పినట్టు ఆర్జీవి లాగా ఓషోలాగా ఉండాలి. ఒక రెమెడీ కూడా చేసుకోండి. మీరు చే చేయాల్సిన రెమెడీ ఏంటంటే పది మందికి పాలతో తయారు చేసిన స్వీట్లు పెట్టాలి. పాలకోవా, చక్కెర పొంగలి, పూతరేకులు, ఇలా మంచి మంచి వైట్ కలర్లో ఉండే స్వీట్స్, పాలతో తయారు చేసే స్వీట్లు పది మందికి పంచి పెడితే ఎమోషన్ ఒక్కటే కొంచెం తగ్గుతుంది, కొంచెం కంట్రోల్లోకి మెల్లిగా వస్తారనమాట. కొంచెం నార్మలైజ్ అయ్యి కూల్ అయిపోయి హ్యాపీగా జీవితం కొనసాగించగలుగుతారు. సో మీరు మర్చిపోకుండా సోమవారం రోజు అయితే తప్పకుండా ఒక పది మందికి పాలతో తయారు చేసే స్వీట్లు ఇవ్వండి, పాలు పెరుగు పంచండి. So I hope you understand. So take care అండి. Thank you అండి. Thank you so much. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.